మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు యనమల భాస్కర్. జనసేన అభ్యర్థిగా, కోడూరు ఉమ్మడి అభ్యర్థిగా మా ప్రెసిడెంట్ pawankalyan గారు నన్ను నియమించడం జరిగింది. వేదికను అలంకరించినటువంటి మా పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, మన రాష్ట్రం ఎలాంటి పరిస్థితిలో ఉంది చూస్తూనే ఉన్నాం. ఇన్కమ్ జనరేషన్ అయినటువంటి కోడూరు గురించి మాట్లాడుకుంటే మొదటిగా వనరులు ఉన్నాయి, ముగ్గురాలు బైరైటీస్ ఎలాంటి దందా చేస్తున్నారు, ఇసుక దందా, బైరైటీస్ దందా ఎలా చేస్తున్నారు, మందు వీళ్ళకి నచ్చినటువంటి వైన్స్ వీళ్ళే క్రియేట్ చేసుకొని ఎలా దోచుకుంటున్నారో, ఎలా దాచుకుంటున్నారో మనం చూస్తున్నాం. ఇన్కమ్ గురించి మాట్లాడ మాట్లాడాలనుకుంటే రెండు వేల పద్నాలుగులో మన దేశపు ఆర్థిక పరిస్థితి పదో స్థానంలో ఉంది. ఇప్పటికీ మన స్థానం ఐదో స్థానానికి వచ్చింది. రెండు వేల ముప్పైకి టాప్ త్రీలో narendramodi గారి నాయకత్వంలో మనం సాధించగలుగుతాం. దానికి ముఖ్యంగా మనం సీఎం గా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్న ఏ విధంగా చేశారో ముక్కు సూటిగా ఏదైనా చెప్పాలంటే క్లియర్ అండ్ క్రిస్పీగా మనం చూసాం ఆయన పరిపాలన ఎలా ఉంటారో. సీఎం పదవిని కూడా వదిలేసుకొని వచ్చి జనాల్లోకి వచ్చి స్టేట్ కి చేశాను, నేను సెంట్రల్ కూడా చేసి చూపిస్తానని ఆయన ఒక భరోసాతో మన ముందుకు వచ్చారు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అలాగే మా కోడూరు కూడా జనసేన సపోర్ట్ తో మేము కూడా గెలిచి అన్నకి భరోసాగా ఉంటాము. టీడీపీ తరపు నుంచి కూడా మన IT రంగం ఎలా అభివృద్ధి చెందిందో చూసాం. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమిలో మన దేశము, మన రాష్ట్రము, మన నియోజకవర్గం డెవలప్ అవుతుందని స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను. దానికి అవకాశం ఇచ్చినటువంటి మన chandrababu గారికి, అలాగే మన narendramodi గారికి, అన్నకి రాజంపేట ఎంపీ ఇచ్చి సెంట్రల్ గా రండి, మీరు స్టేట్ లో చేసినటువంటి.